హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు కూడా అక్కడికి వచ్చేసిన తర్వాత అక్కి వాళ్ళు ఎదురుగా వచ్చి మీరిద్దరూ చాలా సూపర్గా ఉన్నారు ఈ డ్రెస్లో అని మాట్లాడినప్పుడు అప్పుడే ఆర్య ఇలా అను ఇద్దరు కూడా అక్కి వైపు చూసి చాలా హ్యాపీగా ప్రేమగా చూస్తూ ఉంటారు.
అప్పుడు
అను అక్కితో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కూడా ఈ చీరలో చాలా బాగున్నావు అని అంటూ చెప్పేస్తుంది. చాలా ముచ్చటగా ఉన్నావు, కుందన బొమ్మలా ఉన్నావు అని అంటూ అను చీరలో అక్కిని చూసి పొగిడేస్తూ ఉంటే thanks చెప్తుంది అక్కి. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, నువ్వు అబ్రాడ్లో చదివేసి వచ్చావు కానీ నువ్వు ఎంత గ్రేటో తెలుసా, నువ్వు ఇలా ఇక్కడికి వచ్చి అన్ని సాంప్రదాయాలు పాటిస్తున్నావు. ఈ కాలం అమ్మాయిలు మన ఇక్కడ ఇండియాలో ఉన్నా కానీ ఇలా పాటించరేమో, నువ్వు విదేశాల్లో చదవచ్చు కానీ మన సాంప్రదాయాలు కట్టుబాట్లు ఏవి మర్చిపోకుండా చేస్తున్నావు చూడు, నువ్వు సూపర్ అని అంటూ ఆర్య అంటాడు. Thank you thank you అని అంటూ అక్కి చెప్తుంది. ఇక పదండి పదండి ఇక్కడే ఉండి మాట్లాడుకుంటారా ఏంటి అని అనేసరికి సరే పదండి అనేసి ఇక అప్పుడే అంటూ ఉండగానే జ్యోతి వచ్చి అన్నయ్య వదిన వచ్చేసారు అని చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక అక్కడ వచ్చిన వాళ్ళందరికీ పరిచయం చేస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఇదిగో వీళ్ళే మా ఇందాక చెప్పాను కదా వస్తారని, ఇదిగో మా అన్నయ్య వదిన అని అనేసరికి ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. ఆర్య మొహం ఇలా పెట్టుకొని పక్కకి తిరుగుతాడు. ఇక అప్పుడే ఇక యాదగిరి ఇలా అంటాడు, ఓసే నీకు ఎన్నిసార్లు చెప్పానే అలా కన్ఫ్యూజ్ అవ్వద్దని అని అనేసరికి ఇక అప్పుడే ఆ మర్చిపోయాను మర్చిపోయాను అని అంటూ మళ్ళీ కవర్ చేస్తుంది. ఇక నువ్వు పద లోపలికి పద అని అంటూ ఇలా యాదగిరి తీసుకొని పదమని చెప్పగానే ఇంకా జ్యోతి అనుని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు తలలో నుంచి పువ్వుల్ని లాగి కింద పడేస్తుంది జ్యోతి. అప్పుడు యాదగిరి అక్కి చూసి షాక్ అయిపోతారు. యాదగిరి టెన్షన్ పడుతూ ఏం చేస్తుందో ఏమో అమ్మి ఇది అని అంటూ కంగారుగా చూసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మళ్ళీ జ్యోతి వెంటనే అనుకి పువ్వులు లాగేస్తుంది కదా, ఆ విషయం చెప్పేస్తుంది. అమ్మా గౌరీ ఒకసారి చూడు, నీ పువ్వులు కింద పడిపోయాయి అని అనేసరికి అప్పుడు అను ఆ పువ్వుల్ని తీసుకోపోతే జ్యోతి వద్దు వద్దు కింద పడ్డవి తీసుకొని మళ్ళీ తల్లో పెట్టుకోకూడదు, నేను చెప్తాను కదా అనేసి ఇక వెంటనే ఇలా అంటూ ఉంటుంది. ఇక నేను లోపలున్న పువ్వులు ఇస్తాను పదా అనేసి జ్యోతి అనుని లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. ఈ తింగర్ మొహంది ఏం చేస్తుందో ఏంటో, చాలా కంగారుగా ఉంది నాకు, పద పద లోపలికి వెళ్ళి చూద్దాం అని అంటూ యాదగిరి అనేస్తాడు. ఇక అలా లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పరిచయం చేస్తూ జ్యోతి ఇంకా అన్న వదిన అనబోయి ఇంకా వాళ్ళని చూసి కంగారు పడుతూ ఉంటే ఆర్య మళ్ళీ ఎక్కడ అన్నయ్య అంటుందో అనేసి అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అందరికీ పనులు చెప్తుంది జ్యోతి. ఇంకా కొన్ని పనులు అవ్వలేదు పూజకి, మీరు హెల్ప్ చేయాలి అని అంటే ఓ సరే చేస్తాం అని అంటే ఆర్య చిన్న తమ్ముడు అలాగే సంధ్యకి ఇద్దరికి ఇలా చెప్తుంది, మీరిద్దరు వెళ్ళి అక్కడ పులిహోర కలుపుతారా అని అడిగితే ఓ కలిపేస్తాం అనేసి వాళ్ళు చాలా ఫాస్ట్గా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే శ్రావణికి ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు అక్షింతలు అని కలపాలి అని అంటూ ఉండగా ఆ ఇద్దరం మేము ఉన్నాం అనేసి ఇంకా ముందుకు వస్తాడు ఆర్య పెద్ద తమ్ముడు. ఓ వీళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారే అని అలా చూస్తూ ఉంటారు అందరూ. ఇక అప్పుడు వాళ్ళిద్దరూ కూడా అక్షింతలు కలపటం కోసం వెళ్ళిపోతారు. ఇక అనుని టీ కాఫీ పెట్టమని చెప్పి పంపించేస్తుంది. అలా పంపించిన తర్వాత ఆర్యతో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కూడా అని అంటే చెప్పండి నేనేం చేయాలో చెప్పండి చేసేస్తాను అని అంటూ అనగానే అదే అక్కడ కాఫీ పెడుతుంది కదా కొంచెం హెల్ప్ చెయ్యు అంతే అని అనేసరికి సరే సరే నేను హెల్ప్ చేస్తాను అనేసి ఇంకా ఆర్య కూడా అక్కడ నుంచి కిచెన్లోకి వెళ్తాడు. ఇక అప్పుడు యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, ఏంటే నువ్వు సార్కి కాఫీ పెట్టమని హెల్ప్ చేయమని చెప్పటం ఏంటే, ఈ పనులన్నీ నువ్వు చేయొచ్చు కదా అంటే ఇవి కొన్ని పనులు పెండింగ్ పెట్టాను వాళ్ళ కోసమే, మీకు అసలు విషయం అర్థం కావట్లేదు, మీరు కాస్త ఉండండి రండి ఏం జరుగుతుందో చూద్దరు కానీ అనేసి ఇక అక్కి యాదగిరి జ్యోతి ముగ్గురు వెళ్ళి అలా చూస్తూ ఉంటారు చాటుగా. అప్పుడే అను వెళ్ళి టీ కాఫీ పెడదామని అనుకుంటూ ఉంటే అప్పుడే అంతకుముందు ఆర్య వెళ్ళకముందే పువ్వులు ఇచ్చి పంపించేస్తుంది. శంకర్ నువ్వు ఈ పువ్వులు తీసుకెళ్ళి ఆ గౌరికి ఇవ్వు, తన తల్లో పువ్వులు లేవు అని పంపిస్తుంది కదా. ఇక అప్పుడు యాదగిరి అంటాడు, ఈ పువ్వులు ఎందుకే సార్తో పంపించావు అంటే ఇంకా మీరు చూద్దరు కానీ రండి అని అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడు కాఫీ పెడదామని అను అటు ఇటు అంతా చూస్తూ ఉంటుంది. ఏంటి గౌరీ గారు ఏం వెతుకుతున్నారు అని అంటే కాఫీ పెట్టమన్నారు కదా, ఇక్కడ ఏమీ సరిగ్గా నాకు కనిపించట్లేదు అంటే ముందు ఇవి మీ తల్లో పెట్టుకోండి పువ్వులు అనేసి ఇస్తాడు. అప్పుడు అను అంటుంది, ఓ తల్లో పెట్టుకోవాలా, అయితే పిన్ను కూడా లేదు కదా ఇప్పుడు ఎలా పెట్టుకోవటం అని ఆలోచిస్తూ ఉంటుంది. అబ్బా ఇంత మాత్రానికి పిన్నెందుకండి, వెనక్కి తిరగండి నేను పెడతాను అనేసి ఆర్య అను తల్లో పువ్వులు పెట్టేస్తాడు. అలా పెట్టిన తర్వాత అను కూడా నార్మల్గానే ఇంకా అక్కడ మళ్ళీ కాఫీ పెడతామని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఏంటి గౌరీ గారు ఇంకా వెతుకుతున్నారేంటి అని అనటంతో అదే అండి ఇక్కడ నాకు టీ పొడి కనిపించట్లేదంటే ఇదిగో ఇక్కడ ఉంది కదా తీసుకో అని అంటే ఇంకా టీ పొడి వేస్తుంది. ఇక అప్పుడే మళ్ళీ ఇంకా ఏం దేనికోసం అని అంటే చక్కెర చక్కెర కావాలి అంటే అదిగో అంత పైన ఉంది అని అంటూ అయ్యయ్యో అంత పైన పెట్టారే ఇప్పుడు ఎలా అనేసి అను అటు ఇటు చూస్తూ ఉంటుంది. మర్చిపోయి అంత పైన పెట్టినట్టున్నాం, ఒకసారి నేను వెళ్ళి అది ఇచ్చేసి వస్తా అని యాదగిరి రాబోతే జ్యోతి కొట్టి నువ్వు ఇక్కడే ఉండు, నేను కావాలనే కదా అక్కడ పెట్టాను అనేసి జ్యోతి అంటుంది. కావాలని పెట్టావా ఎందుకే అని అంటే అక్కడ చూడు అర్థమవుతుంది నీకే అనేసి ఇంకా సీరియస్గా అనేసరికి సరే అని చెప్పేసి అలా పైన ఉన్న కాఫీ పొడిని తీసుకొని చక్కెరని తీసుకోవటానికి అను ఆలోచిస్తూ ఉంటే ఆర్య ఇలా అంటాడు, సరేలేండి ఇక్కడ దేనిపైన ఎక్కి తీసుకోవటానికి ఏమీ లేవు కానీ మీరు నన్ను ఎత్తుకోండి నేను తీసుకుంటాను అని ఆర్య అంటాడు. చా మిమ్మల్ని నేను ఎలా మోస్తానండి, మీరు అలా ఎలా అడుగుతారు అని అను అంటుంది. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, అందుకే కదా నేను నీకు ఈ విషయం చెప్పాను, మరి నేను నిన్ను ఎత్తుకుంటా అంటే మీరు ఒప్పుకోరు కదా, అందుకే నన్నే మిమ్మల్ని ఎత్తుకోమని చెప్పాను అని అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ అను అంటుంది, నేను మరీ అంత సాడీస్ నేను కాదులేండి, పనులు ఉన్నప్పుడు ఎందుకు అలా అంటాను, నన్ను ఎత్తుకోండి నేను తీసుకుంటాను అనేసి అను అంటుంది. సరే అని చెప్పి ఆర్య అనుని ఎత్తుకుంటాడు. అక్కి యాదగిరి చూసి షాక్ అయిపోతారు. ఇక జ్యోతి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అబ్బో నీకు భలే తెలివి ఉందే, నువ్వు ఇలాంటి పనులు కూడా చేస్తావా అని అంటూ ఉంటే, ఆ చూడండి చూడండి ఏం జరుగుతుందో అని అంటూ జ్యోతి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు కూడా అలా హ్యాపీగా ఉంటారు. ఆ దొరికిందా అని ఆర్య అంటూ ఉంటే, ఆ ఇంకొంచెం ఇంకొంచెం అయితే అందుతుంది అని అను చెప్తూ ఉంటే, అబ్బా గౌరీ గారు మిమ్మల్ని చూస్తుంటే ఏదో నార్మల్గా కనిపిస్తున్నారు కానీ మీరు మాత్రం పిచ్చ బరువుగా ఉన్నారండి, చాలా మోయలేకపోతున్నాను నేను అని అనేసరికి ఇక అప్పుడే అను అంటుంది, అబ్బా ఇంత మాత్రానికి అలా అంటే ఎలా, కొంచెం ఓర్చుకోండి అని అంటూ అది తీసుకున్నాక ఆ దించేసేయండి దొరికింది అని అంటూ అను చెప్పగానే కిందకి దింపుతాడు. ఇక మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు యాస్టీస్గా చేసేసుకుంటూ ఉంటారు. అలా మళ్ళీ ఆర్య అను ఇద్దరు హెల్ప్ చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు నవ్వుకుని అక్కడ నుంచి బయటికి వస్తారు. ఇక బయట ఏమో ఆర్య పెద్ద తమ్ముడు శ్రావణి, ఇక చిన్న తమ్ముడు సంధ్య వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళని కూడా ఒక పక్క నుంచి దాక్కుని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు శ్రావణి గారు మీరు ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నారు అని అంటూ ఉంటే, అప్పుడు శ్రావణి మీరు కూడా ఈ డ్రెస్లో, సంధ్య మీరు కూడా ఈ డ్రెస్లో చాలా బాగున్నారు అని చిన్నోడితో అంటుంది. అలా అనేసరికి ఇక సంధ్య అలాగే చిన్నోడు ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చూడు అసలు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని ఈ ఇది ఇలా కలుపుతూ ఉంటే ఎంత బాగుందో కదా అని ఇద్దరు పులిహోర కలుపుతూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత శ్రావణి పెద్దోడు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శ్రావణి గారు అని అంటే చెప్పు అని అంటే, శ్రావణి మీరు ఈ డ్రెస్లో అని అంటే నాకు తెలుసు మీరేం చెప్తారో, నేను అందంగా ఉన్నాను అంటారు అంతే కదా అంటే, అంతే కాదండి అందానికి మించిన అందం ఈ డ్రెస్ వేసుకోవటం వల్ల మరీ రెట్టింపు అయిపోయింది తెలుసా అని అంటూ ఉంటే, ఓ అవునా అని అంటూ శ్రావణి అంటుంది. ఇక ఈ అక్షంతల్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది అని అంటూ ఉంటే, ఏమనిపిస్తుంది, ఏమనిపించట్లేదు, తల మీద వేసి ఆశీర్వదిస్తారు అనిపిస్తుంది. అంటే ఇంకా మనకి అలాంటి రోజు ఎప్పుడొస్తుందో అని అంటూ ఆలోచిస్తూ ఉంటే, గట్టిగా అనుకోండి అయిపోతుంది అని అంటూ శ్రావణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సంధ్య సిగ్గుపడుతూ ఇక నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు అలా వెళ్ళిపోయాక వీళ్ళిద్దరూ సీరియస్గా ఊహించుకుంటూ ఆలోచించుకుంటూ అక్కడే కూర్చుండిపోతారు. ఇక అప్పుడు జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళిద్దరిని చూస్తుంటే వాళ్ళకంటే ఫాస్ట్గా వీళ్ళే అయిపోయేలా ఉన్నారు అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత పూజ దగ్గర అందరూ కూర్చొని ఉంటారు. పూజ దగ్గర కూర్చొని ఉన్నప్పుడు అందరూ అక్కడే ఉంటారు కదా, ఆర్య అను అందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు అందరూ పూజలో కూర్చున్నప్పుడు కంకణాలు ఇస్తారు. ఇవ్వటంతో ఇంకా అను ఆర్య ఇద్దరిని చూస్తూ ఇంకా ఇలా చెప్తూ ఉంటుంది అక్కి, వాళ్ళ చేత ఎలాగైనా నువ్వు అన్నీ చేయించాలి అని అంటే జ్యోతి సరేనంటుంది. ఇక ఆర్య గౌరీ ఈ కంకణాలు తీసుకోమ్మా అని అంటే ఇంకా అను తీసుకుంటుంది. కంకణం కట్టుకుంటే చాలా మంచిది కట్టుకో అనేసి అనుకి ఇస్తే ఇంకా ఏంటి చూస్తున్నారు, ఒకదాన్ని ఎలా కట్టుకోవాలి కట్టండి అని అంటూ అను ఆర్య చేత కంకణం కట్టించుకుంటుంది. ఇక అప్పుడు ఆర్య ఇలా అంటాడు, మరి నాకెలా కట్టుకోవటం వస్తుంది, మీరే కట్టాలి అని అంటే సరే ఇలా ఇవ్వండి అని అంటూ ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటూ ఉంటే అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఎలా ఉండేవాళ్ళు అది గుర్తు తెచ్చుకొని ఇంకా బాధగా అలాగూ ఇప్పుడు మళ్ళీ ఇలా ఉన్నందుకు ప్రేమగాను చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు కంకణాలు కట్టుకున్న తర్వాత ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, పంతులు గారు మా తమ్ముళ్ళకు కూడా ఇవ్వండి, వాళ్ళు కూడా బాగా చదువుకొని పై స్థాయికి ఎదిగిపోవాలి, వాళ్ళకు కూడా ఇవ్వండి కట్టుకుంటారు అని అనేసరికి ఇక అప్పుడే ఆ ఇవ్వండి ఇవ్వండి అని అంటూ జ్యోతి, బాబు ఇవి పెళ్ళి అయిన వాళ్ళు మాత్రమే కట్టుకోవాలి అని అనేసరికి ఒక్కసారిగా అను ఆర్య ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి పెళ్ళైన వాళ్ళ అని అంటూ అందరూ కూడా అను ఆర్య వైపే చూస్తూ ఉంటారు వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెళ్ళు. అప్పుడు అను అలా చూసి మరి ముందే చెప్పలేదే అని అంటే అయ్యయ్యో నాకు కూడా తెలియదు అని అంటూ కన్ఫ్యూజ్ అయిపోయాను అని జ్యోతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అయ్యో కన్ఫ్యూజ్ అయిపోయారంట, మీరైనా చెప్పొచ్చు కదా అంటే నాకేం తెలుసు తెలీదు అని అంటూ ఆర్య అంటాడు. అమ్మో ఇంకా ఏమేం చేయాల్సి వస్తుందో ఏంటో, అప్పుడేమో కపుల్స్ లాగా రింగులు మార్చిపించుకున్నారు, ఇప్పుడేమో కంకణాలు కట్టారు, ఇంకేమేం చూడాల్సి వస్తుందో ఏంటో అని అంటూ అను అంటుంది. అయితే ఫ్రెండ్షిప్ అనుకోండి, ఫ్రెండ్షిప్ బ్యాండ్ అనుకోండి, ఫ్రెండ్షిప్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని అంటూ అను చేతిలో చేయేస్తాడు ఆర్య. ఇక అలా పూజ మొదలు పెడతా పెట్టినప్పుడు పాట పాడమని ఎవరైనా పాట పాడమని అడిగితే జ్యోతి పాడపోతే యాదగిరి వద్దే మమ్మల్ని కాసేపు ఇక్కడ కూర్చో, నువ్వు నువ్వు పాడితే మేము తట్టుకోలేము ఆపేసే అని అంటూ ఆర్యతో యాదగిరితో యాదగిరి జ్యోతితో అనేసరికి ఇంకా జ్యోతి సైలెంట్ అయిపోతుంది. ఇంకా గౌరీ నువ్వు పాడమ్మా అని అంటే అమ్మో ఆవిడికి పాటలు ఎక్కడొచ్చు, గొడవలు పడటం అరవటం ఇట్లాంటివి చేయమంటే బాగా చేస్తుంది, పాటలు రావు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అను పాడటం మొదలు పెడుతుంది. అను పాట పాడుతూ ఉంటే అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఆర్య కూడా అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా అలా చాలా బాగా అను పాట పాడాక ఇంకా పాట అయిపోయిన తర్వాత ఆర్య ఇలా అంటూ ఉంటాడు, చాలా బాగా పాడావు, అసలు పాడావా, నన్ను భ్రమణ పడ్డానా, ఒకసారి గిల్లు అని అంటే అను గట్టిగా గిల్లేసరికి అమ్మో నిజమే నువ్వు పాట కూడా పాడావు అని అంటూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు ఆర్య షాకింగ్లో. ఇక అప్పుడే అక్కి ఇలా అంటుంది, చాలా బాగా పాడారు, మా అమ్మ కూడా అచ్చం మీలాగే పాడేది అని అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటారు. ఇక అందరూ మళ్ళీ కవర్ చేస్తూ మా అమ్మలా పాడావు అంటున్నా అనేసి చెప్పేసరికి ఓ అని చెప్పి అంటూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ తర్వాత పూజ అయిపోయాక మా అమ్మని ఆశీర్వాదం తీసుకోమని చెప్పు నాన్న దగ్గర అని జ్యోతి చెప్తుంది, జ్యోతితో చెప్తుంది అక్కి. వాళ్ళిద్దరు కూడా ఆశీర్వాదం తీసుకునేలా చెయ్యు అని అంటే సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరూ ఆశీర్వాదం తీసుకునేలా చేస్తుంది. ఇంకా అప్పుడే జ్యోతి అను అందరి కాళ్ళకి ఆశీర్వాదం తీసుకున్నాక ఇక నువ్వు నువ్వు కూడా ఆశీర్వదించు అయిపోతుంది అని అనేసరికి సరే రండి అనేసి ఆర్య అంటాడు. అను వెళ్ళి ఆర్య కాళ్ళకి దండం పెట్టుకుంటే అక్షంతలు వేస్తే ఇంకా వాళ్ళిద్దరూ షాకింగ్గా అలాగే ఉండిపోతారు. ఆర్య కాళ్ళని ముట్టుకునేసరికి ఆర్య అను అక్షంతలు వేసుకుంటూ అను ఇంకా అలా అక్షంతలు వేశాక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ నిలబడి ఉంటే ఇక ఆర్య తమ్ముళ్ళు అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆర్య నుదుటిన బొట్టు కూడా పెట్టేస్తాడు. ఇక వాళ్ళిద్దరూ అలా ఆశీర్వదించుకోవటం అదంతా చూసి అంతా షాక్ అయిపోతారు. ఇక భార్య భర్తలు మాత్రమే ఆశీర్వాదం తీసుకోవాలి అనే మాట వచ్చేసరికి అదేంటి అన్నయ్య నువ్వు గౌరీ గారు నీ కాళ్ళకి దండం పెట్టుకోవటం ఏంటి, నువ్వు వాళ్ళని ఆశీర్వదించటం ఏంటి అని అంటూ ఉంటే శ్రావణి కూడా అవునక్క మీరేదో భార్య భర్తల్లాగా ఇలా చేశారేంటి, అయినా నువ్వెలా అతని కాళ్ళకి దండం పెట్టుకుంటావు అని అంటూ శ్రావణి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే అను ఆర్య ఇద్దరు అలాగే చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.